హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya Sree. మీలో ఎంతమందికి మసాలా దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మసాలా దోశని సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. సో వీడియో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నూనె వేసేయాలండి. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు అలాగే పచ్చిమిర్చి అయితే వేసి వేగనివ్వాలి. ఈ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి అయితే వేసేసుకోవాలండి. ఇది కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కని కూడా వేసి ఇదైతే వేగనివ్వాలి. ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసి వేగనివ్వాలండి. మనకి ఆనియన్స్ ఇక్కడైతే పూర్తిగా మగ్గిపోవాలి. సో ఇవి మగ్గిపోయిన తర్వాత అయితే ఒక పెద్ద సైజు ఆలుగడ్డని ఉడికించి మెత్తగా చిదిమేసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం చిదిమి పక్కన పెట్టుకున్నటువంటి ఆలుగడ్డని కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. నేను ఇందులో కారం అయితే యాడ్ చేయడం లేదండి. మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసాం కదా, టేస్ట్కి సరిపోను అంటే మనం కారానికి సరిపోను పచ్చిమిర్చి అయితే నేను అక్కడ యాడ్ చేసేసాను. సో మనకి ఎక్కువ స్పైసీగా ఉన్నా కూడా అంత టేస్టీగా ఉండదు కాబట్టి కొంచెం కారం తక్కువగా ఉండాలి అనేసి అయితే ఒక త్రీ పచ్చిమిర్చి అయితే యాడ్ చేశానండి. సో ఇంకా ఇదైతే ఉడికిపోయిన ఆలుగడ్డని మనం యాడ్ చేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇంకా లాస్ట్లో కొంచెం క కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని యాడ్ చేస్తే అయితే మనకి మసాలా అయితే రెడీ అయిపోతుందండి. మీరు కావాలి అంటే కొంచెం ధనియా పౌడర్ లేదంటే మసాలా పొడి అయితే యాడ్ చేయండి. ఇంకా నేను అలాగే ఉల్లికారం కూడా చేస్తున్నాను. ఇందుకోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా అలాగే కొంచెం టేస్ట్కి సరిపోను ఉప్పు అండి. ఉప్పు చూసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలా కూడా చేస్తున్నాం కాబట్టి కొంచెం టేస్ట్కి సరిపోను చూసి యాడ్ చేసుకోండి. ఇది వేసిన తర్వాత పెద్దదైతే ఒక ఉల్లిగడ్డ తీసుకోండి. ఉల్లిగడ్డ పొట్టు తీసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చిన్నవైతే రెండు సరి రెండు వేసుకోవాలండి. సో నేను పెద్దది ఒకటి తీసుకున్నాను. దీంతోపాటు ఒక వన్ అవర్ బిఫోరే ఎండుమిర్చి అయితే నానబెట్టుకోవాలండి. మీ కారానికి తగ్గట్లు సెవెన్ టు ఎయిట్ ఎండుమిర్చి అయితే నానబెట్టుకోండి. సో ఇవి కూడా వాటర్లో నుంచి తీసి మిక్సీ జార్లో అయితే వేయాలి. ఒక టూ స్పూన్స్ అలా వాటర్ వేసి ఇదైతే పేస్ట్లో అయితే చేసి పెట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, కొంచెం లైట్గా అయితే వెయిట్ చేసి వాటర్ అయితే యాడ్ చేయాలండి. సో ఇప్పుడు మనం దోశ ఎలా అయితే వేసుకుంటామో దోశ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఉల్లికారం కూడా వేసి దోశ మీద మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలండి. ఈ ఉల్లికారం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని మీద మనం మసాలా కర్రీ వేయకుండా కూడా ఇలా తిన్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో నేనైతే ఉల్లి మసాలా దోశ చేస్తున్నాను కాబట్టి ఉల్లికారం మసాలా దోశ చేస్తున్నాను కాబట్టి ఉల్లికారం స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు మసాలా కర్రీ తీసుకొని ఇలాగే స్ప్రెడ్ చేస్తున్నానండి. దోశ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి. మనం మసాలాను ఉల్లికారం వేసాం కాబట్టి టూ సైడ్స్ కాల్చకూడదు. సో ఇదైతే ఇలా రెడ్ కలర్లో మనకి చూస్తుంటేనే కనిపిస్తుంది కదా, కింద సైడ్ రెడ్డిష్గా అయింది కదా. సో ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీగా ఉల్లికారం మసాలా దోశ అయితే చాలా సింపుల్గా ఇలా అయితే ఇంట్లో చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అచ్చం హోటల్లో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు తప్పకుండా ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేయండి. ఇందులో అల్లం చట్నీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో నేనైతే పల్లీ చట్నీ అయితే చేశానండి, అల్లం చట్నీ ఏం చేయలేదు. టేస్ట్ బాగుంటుంది అని చెప్తాను చెప్తున్నాను. నెక్స్ట్ టైం అల్లం చట్నీ చేసినప్పుడు అయితే అల్లం చట్నీ ఎలా చేస్తాను అనేది కూడా వీడియో అయితే పెడతాను. సో ఇప్పుడైతే పల్లీ చట్నీతో అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు టైం ఉండి చేసుకోవాలి అనుకుంటే సాంబార్ కూడా చేసుకోండి. దోశలోకి సాంబార్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏదైనా రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను సింపుల్ వేలో ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చకపోతే ఎక్కడ నచ్చలేదో కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.